హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సర్వశిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని కోరుతూ సోమవారం భీమవరం కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు బాలాజీ మాట్లాడుతూ గత సమ్మెకాలంలో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలన్నారు. రిటైర్మెంట్ వయసును కూడా అరవై రెండేళ్లకు పెంచాలన్నారు. అనంతరం డిఈఓకి వినతి పత్రం కూడా అందించారు. చూశారు కంటే మొత్తం మీదుగా సర్వశిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులనైతే రెగ్యులర్ చేయాలని కోరుతున్నారు. కోరుతూ సోమవారం నాడైతే భీమవరం కలెక్టరేట్ వద్ద కూడా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు ఉద్యోగ సంఘాలు. అలాగనే ఈ సందర్భంగా జేఏసీ అధ్యక్షులు బాలాజీ మాట్లాడుతూ గత సమకాలంలో ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నెరవేర్చాలన్నారు. అలాగనే కూడా రిటైర్మెంట్ వయసును కూడా అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని అనంతరం డిఈఓకి వినతిపత్రం కూడా అందించారు.